చేసేయమంటావా?
ఏం చేస్తావురా? డెకాయిట్లతో ఫైటా?
నన్ను బిగ్ బాస్ అనుకుంటున్నావా?
లేదు, చిన్న బాసువే.
That's good. ఆ అమ్మాయితో లవ్ సైడ్స్.
లవ్ సైడ్సా? ఈ టైంలోనా?
యా.
వద్దురా ప్లీజ్ అరే
నో నో.
ఆర్డర్స్ ఇచ్చే వరకు కదిలామంటే కాల్చి అవతల పడేస్తాం.
మీరు చెప్పాక కదలండి. ఈ గెటప్ లో వచ్చారు ఎవరండి మీరు?
బ్యాంకు దొంగతనం చేయడానికి వచ్చాం, దొంగలం.
అయ్య బాబోయ్.
సర్దండి.
అలాగే.
ఏంట్రా అలా చూస్తా? సర్దు.
రేయ్,
ఏంట్రా మాట లెక్కలేదా? కాల్ చేస్తాడు, కాల్ చేస్తాడు, చచ్చిపోతారు బాబు.
అకౌంట్
మేనేజర్ మేనేజర్ డబ్బులు పెట్టండి. పైసలు పెట్టండి. లేదురా.
సర్దుతున్నాం లేరా?
Thanks madam. Andhra bank అందరి బ్యాంకు, మీ బ్యాంకుని మీరే కాపాడుకున్నారు.
Just shut up.
ఓహో,
నా అందరూ ఇంత టెన్షన్ లో ఉంటే నువ్వు నాకు కన్ను కొడతావా? నువ్వు అసలు మనిషివేనా?
మేడం, ఎంత మాట అన్నారు మేడం. ఒక మనిషిని పట్టుకొని మనిషి అంటారా? ఛీ, ఇతను మనిషా? మనుషుల్లో దేవుడు మేడం. ఇతను మీకు కన్ను కొట్టింది కోపం రప్పించడానికి.
ఎందుకు రప్పించాలి?
అదేంటి మేడం, ఫైలు విలనికి తగలాలి కదా.
ఎందుకు విసిరాలి?
రివాల్వర్ జారిపోవాలి కదా, డెకాయిట్లు దొరకాలి కదా.
వద్దురా, చిల్లులు పడ్డ కరెన్సీ నోటైనా చెల్లుతుందేమో గాని సిరా మార్కులు పడ్డ నోటు చల్లదు. ఆమె మనసులో పడ్డ మార్కులు రిన్ సోప్తో ఉతికినా పోదు.
విన్నారా మేడం, విన్నారా? ఒక త్యాగమూర్తి అనవసరపు ఆవేదన. మీ ఉద్యోగం కాపాడాలని మీకే కన్ను కొట్టడం అతను చేసిన నేరమా? తనకున్న చిన్న బ్రెయిన్ ఉపయోగించి మీ బ్యాంకుని కాపాడటమే అతను చేసిన ద్రోహమా? ప్రాణాలకి తెగించడం, డెకాయిట్లను ఎదిరించడం అతని పాపమా?
వద్దురా, మళ్ళీ వద్దు. బ్రాంతిలో ఉన్న నీళ్లు బ్రాంతికే తెలుసు, నా కళ్ళలో ఉన్న నీళ్లు ఎవరికి తెలుసు?
విన్నారుగా మేడం, ఒక ఉదాత్తుడి ఉదర ఆవేదన. ఇలాంటి త్యాగాలు ఏఎన్ఆర్ ఎన్టీఆర్ ఎప్పుడైనా చేశారా? అతని ప్రేమ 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 ప్రేమ, అతని త్యాగం త్యాగం. మీ హార్ట్ అకౌంట్ లో ఓపెన్ చేయండి మేడం, ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. ప్రేమ పొంగి పొర్లిపోతుంది. వెళ్దామా డాక్టర్?
ఏరా, నువ్వు ఒక జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్, నీకు ఒక గెటప్, నీకంటే చవట నీకు అసిస్టెంట్లు. వాళ్ళ ప్రేమను నాశనం చేయండి అంటే స్విస్ బ్యాంక్ లో అకౌంట్ ని స్వదేశీ డబ్బుతో పెంచినట్టుగా పెంచారు. కాకా హోటల్లో సింగిల్ టీ సంపాదించడం చేత కాదు కానీ బ్యాంక్ రాబరీకి పెద్ద ప్లాన్.
సార్, అసలు ఏం జరిగిందంటే?
ఏం జరగాలయ్యా, జరగకూడదు జరిగిపోయిన తర్వాత.
అసలు దీనికందరి కారణం ఏంటండి? నేను చెప్పే మాట కనుక వీడు ఉంటే
ఏ వాళ్ళ పెళ్లి చేసేవాడువా?
ఎవడు సార్ పెళ్లి?
వీడొకడు లీకేజ్ అయినటువంటి డ్రైనేజ్ గొట్టంలాగా నీ కాలు ముక్తా పంచన్, నీ కాలు ముక్తా పంచనని అడవిలో గొన్నెనుగులాగా తింటమే తప్ప పనికి పనికి రాడు.
సార్, మీరు ఇంకోసారి ఛాన్స్ ఇస్తే
ఏం శోభనం చేస్తావా?
ఎవరికి సార్?
వీడితో నీకు పోతావు. ఇదిగో బాండు.
ఎక్స్క్యూజ్ మీ, Bond, James Bond.
ఆ ఈ బ్యాండ్కేం లోట్లేదు.
నిన్న బ్యాంక్ లో ఏదో దోపిడీ జరిగిందట. అవును విన్నాను నేను.
రై, ఆ పిల్ల కదరా మా అబ్బాయి గొంతులో గుచ్చుకున్న గులాబీ ముళ్ళు.
Coming madam, cool drinks. మీరు ఏ టైంలో ఏం తాగుతారో తెలుసు కాబట్టి తెచ్చాను madam.
Shut up.
Welcome madam.
అలక బేరర్ ని లవ్ చేస్తున్నట్టున్నాడే. You shut up. ఇప్పుడు ఒక పందెం. బాటిల్ మీద మూతని ఓపెనర్ లేకుండా ఓపెన్ చేయాలి, లేకుంటే కూల్ డ్రింక్స్ లేవు. ఓకే, అది కూడా గోడుతోనే ఓపెన్ చేయాలి. ఓకే.
మూత మూత
సార్, ఈ మూతల కక్కుర్తి ఇప్పుడు వద్దు సార్.
కక్కుతుంటావేంట్రా? ఒకటా రెండా ఆరు మూతలు.
అయ్యో అయ్యో.